హాయ్ హలో అండి, welcome to Neelaveni handlooms Mangalagiri. So ఈరోజు వీడియోలో మంగళగిరి ప్యూర్ హ్యాండ్లూమ్ స్మాల్ బార్డర్ అనమాట. సో గడి శారీస్ అండి ఇవి. మధ్యలో అనేది ఇలా గడి వస్తుంది, అంచుమలుపు శారీస్ అంటాం మేమైతే. మిడిల్లో చెక్స్ వస్తాయి అన్నమాట. చాలా బాగుంటుందండి శారీస్ అనేది. 3 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో ఇందులో వీడియోలో మీకు రెడ్ అనేది మరీ మిర్చి రెడ్లా అనిపిస్తుంది. సో మిర్చి రెడ్ కాదండి, కుంకుమ రెడ్ అనమాట. సో కుంకుమ రెడ్ అండి. సో అలాగే బాటిల్ గ్రీను, అలాగే వంకాయ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసుకోండి. సో అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మేము పెట్టే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. సో మీ లైక్ అనేది తప్పకుండా వృధా అయితే పోదండి, ఇంకొంతమందికి రీచ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది అన్నమాట. సో కలెక్షన్ అయితే చూసేద్దాము. చూస్తారు కదా కలర్స్ ఎంత బాగున్నాయో, చాలా చాలా బాగున్నాయండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసరికి గ్రీన్ ఓపెన్ చేద్దాము. సో ఎలా ఉంటుంది ఏంటనేది, అంచుమలుపు సారీస్ అంటే చాలామందికి ఐడియా ఉందండి. సో తెలియని వాళ్ళకి చెప్తున్నాను. సో చూడండి, 50 బోర్డర్ వస్తుంది, మిడిల్లో చెక్స్ వస్తాయి అన్నమాట. ఈ కొంచెం అనేది గ్యాప్ వస్తుంది. చాలా బాగుంటాయండి శారీస్ అనేది. కలర్స్ కూడా చాలా బాగున్నాయి, రియల్గా కూడా చాలా బాగున్నాయి అన్నమాట. సో ఇలా ఉంటుంది శారీ అనేది. సో బోర్డర్ చూసారు కదా, సిల్వర్ జరీ అయితే వేయించాము. సో చూడండి, ఇది మిడిల్లో ఇలా గడ వస్తుంది, చాలా బాగుంటుంది. చిన్న చిన్న గడ అన్నమాట. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి. సో చూసారు కదా, చాలా బాగుంటుందండి. సో ఇవి నేయడం కూడా చాలా కష్టమేనండి, మనం చూసినంత తేలిక కాదు. సో చాలా బాగుంటాయి శారీస్ అనేది. సో ఫస్ట్ కలర్ అయితే చూసారు కదా, చాలా బాగుంటాయి. ఇలా ఉంటుంది శారీ మొత్తము. గ్రీన్ రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తుందండి, చాలా బాగుంటాయి. సో నెక్స్ట్ వచ్చేసరికి రెడ్ చూద్దామండి. రెడ్ కూడా సేమ్ అదే రన్నింగ్ బ్లౌజు పళ్ళు అయితే వచ్చేస్తాయి. సిల్వర్ జరీ వేయించాము కాబట్టి చాలా బాగుంది. సో వీటిలో ఎక్కువ ఏంటంటే గోల్డ్ జరీ ఎక్కువ వేస్తారు. సో ఇప్పుడు ఉన్న సిచ్యువేషన్ అండ్ ఉన్నట్లు ఇప్పుడు ఎక్కువ సిల్వర్ ఎక్కువ రీచ్ అవుతున్నాయి కాబట్టి సిల్వర్ వేపిస్తున్నాం అనమాట మనం కూడా. చాలా బాగున్నాయండి. సో మీకు ఎవరికైనా సేల్స్కి కావాలన్నా కానీ, ఎవరికైనా బల్కు లెక్క కావాలన్నా కానీ మేము నేసిస్తాం. ముందుగా ఆర్డర్ ఇస్తే మాత్రం నేసిస్తామండి, కన్ఫామ్గా నేసిస్తాము. సో కావాలి అనుకున్న వాళ్ళు నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అనేది కాంటాక్ట్ అవ్వండి. సో ఎవరైనా సేల్ చేసుకునే వాళ్ళైతే, సో సింగిల్ సింగిల్ శారీస్ తీసుకుంటే మాత్రం వాట్సాప్లోకి మెసేజ్ చేయండి. సో నెక్స్ట్ కలర్ కూడా వంకాయ కలర్ అండి, చాలా బాగుంది కలర్. చూసారు కదా, 3 కలర్స్ కూడా మంచి హిట్ కలర్స్ అన్నమాట ఇవి, చాలా బాగుంటాయి.